హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మన తిరుపతి ట్రిప్లో సంబంధించిన వీడియో అయితే ఇది లాస్ట్ అనమాట. ఈ వీడియోలో ఇంకా మన జర్నీ అని అంటే రిటర్న్ జర్నీ కూడా ఉంటుంది. ఇంకా తర్వాత నుండి మన డే vlogs అయితే కంటిన్యూ అవుతాయి. ఇంకా మేము లాస్ట్గా చూడ చూసిన ప్లేసెస్ ఏంటి అని అంటే వేణుగోపాల్ స్వామి టెంపుల్, ఇంకా అక్కడ కృష్ణుని టెంపుల్ అనమాట. చాలా బాగుంది. కృష్ణుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి అంటే ఆ మన్ను తినడం కానీ, యశోదమ్మ చెవు మెలిపెట్టడము, ఆ గోవర్ధన గిరిని చిటికన వెళ్ళిపై లే వెత్తడము, అవన్నీ ఉంటాయి కదా కృష్ణుడికి సంబంధించిన మెయిన్ మెయిన్ అవన్నీ గుడిలో చాలా బాగున్నాయి. కాకపోతే అక్కడ అవేమీ తీయొద్దు, కెమెరాస్ అలౌడ్ లేవు కాబట్టి నేనైతే అది షూట్ చేయలేదన్నమాట. ఇవి చూసారా నవధాన్యాలు. నవధాన్యాలతో మనకి ప్రతి ఒక్క దేవుడు అంటే కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, సరస్వతి, ప్రతి ఒక్కరు రాధాకృష్ణులు ఎంత బాగున్నారంటే అసలు చూడగానే మీకు కనిపిస్తున్నాయా క్లారిటీగా? నేను అంత అందుకే చాలా క్లియర్ కట్గా తీశాను. లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఎంత బాగున్నాయో కదా, తీసుకోవాలనిపించింది. కానీ ఎవరో చెప్పారు ఒక ఆవిడ, అవి కొంచెం చీమలు అవి పట్టడం వల్ల ఇంకా నవధాన్యాలన్నీ పురుగులు పట్టి పాడైపోతున్నాయమ్మా, మేము ఆల్రెడీ తీసుకున్నామని చెప్పేసి చెప్పారు. ఇంతకుముందు ఎవరైనా తీసుకున్నారా? తీసుకున్న వాళ్ళు ఉంటే ఎలా ఉన్నాయి, బాగున్నాయా, తీసుకోవచ్చా వాటిని కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడనే కాదు ఎక్కడైనా ఉంటే మళ్ళీ తీసుకుందామని అనుకుంటున్నాను నేను. ఇంకా లాస్ట్కి అక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ అయిపోయింది. ఇంకా ఆకాశగంగా అనమాట. నిజంగా అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఆకాశగంగా ప్లేస్లో అయితే వాటర్ ఫాల్ ఎంత బాగుందంటే చాలా మంది ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. కాకపోతే నేను నాకు అసలు వాటర్లో స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టము. కాకపోతే ఏంటి అని అంటే ఖుషికి చిన్న పాప కదా, ఇంకా నేను తడుస్తే తనకి జలుబు చేయడము, మళ్ళీ అసలు జర్నీ కదా అని చెప్పేసి నేను వాటర్లో అవి ఏమీ ఆటలు ఆడలేదు. నాకు చాలా ఇష్టం అసలు వాటర్లో ఆడుకోవాలి అంటే. చూడండి ఎంత బాగుందో అసలు. నేనైతే సైలెంట్గా ఫస్ట్ టైం వాటర్ని చూస్తూ సైలెంట్గా నిల్చోవడం అంటే నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు అంత కొండల పైనుండి వచ్చినా కూడా ఆ వాటర్ ఎంత స్పష్టంగా అసలు ఎంత నీట్గా ఉన్నాయి అంటే అసలు మురిగ్గా ఉండడం కానీ కలర్ వాటర్ చేంజ్ అనేది కానీ ఏమీ లేదు, అంత బాగున్నాయి వాటర్ అయితే. ఇంకా ఇది లాస్ట్ ప్లేస్ తెలుసు కదా, పాపన విమోచన అది ఆ ప్లేస్ అనమాట. ఇంకా ఈ ప్లేస్ చూసేసి మేము లాస్ట్ ఇంకా రిటర్న్ జర్నీ అయితే అయిపోయాము. ఇది బ్యారేజ్ కొంచెం మిస్ అయినా మనం చూడండి పెద్ద లోయలో పడిపోతాము, అంత పెద్దగా ఉండింది. ఇంకా ఈ ప్లేస్ చూసేసాక మాత్రం మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా దిగు తిరుపతిలో అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది, కానీ అప్పటికే వాతావరణం చేంజ్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలు ఉన్నారు మనకి, అప్పటికే చల్లగా ఉండడము, పిల్లలకి జలుబు చేయడము, నాకు జలుబు చేయడము, ఇంకా ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఎర్లీ మార్నింగ్ షాపింగ్ చేసేసుకున్నాము. షాపింగ్ కూడా ఏం తీయలేదు. ఆ పిల్లల్ని అసలు ఖుషి ఎవ్వరి దగ్గర ఉండట్లేదు అనమాట, అందుకోసం అని చెప్పి ఎక్కువ షాపింగ్ ఏది చేయలేదు.
ఇంకా రిటర్న్ అయిపోయాం మేము. ఇది కొండ పైనుండి కిందికి దిగుతున్నాము. Early morning five o'clock అనమాట. చూడండి లైటింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అదేంటో కానీ మేము కొండ కింది నుండి పైనకి వెళ్ళిన వెళ్ళింది నైట్ టైంలో, మళ్ళీ కొండ పైన నుండి కిందికి రావడము నైట్ టైంలో, అంటే మార్నింగ్ టైంలో. మేము చీకట్లోనే పైనకి వెళ్ళాం, చీకట్లోనే కిందకు వచ్చాము. అసలు డే టైంలో కొండపైన ఎలా ఉంటుంది అనేది మాత్రం నేను చూడలేదు. నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో. ఇంకా ఫైనల్గా ఫైవ్ ఓ క్లాక్ అయితే కిందకు వచ్చేసి రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము మేము. మార్నింగ్ కృష్ణ ట్రైన్ అయితే ఉండింది మాకు. ఇంకా ఆ ట్రైన్కి వస్తే డే మొత్తం జర్నీ అనమాట మాది. డేలో మా జర్నీ పర్లేదు బాగానే అనిపించింది, చాలా బాగా స్పెండ్ చేసాము. ఖుషి చూడండి ర్యాబిట్ లాగా ఉండింది స్వెటర్లో. కానీ పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి లాంగ్ జర్నీస్ అయితే పెట్టుకోకూడదు అనే చెప్తాను నేను. ఎందుకనంటే వాళ్ళకి ప్రాబ్లము, మనకి ప్రాబ్లము. కాకపోతే ఏంటి అని అంటే జున్ను సెవెన్ ఇయర్స్ నుండి అసలు అలానే పెండింగ్ ఉండిపోయింది మొక్కు అనేది. ఇంకా దాని ద్వారా హెవీగా జుట్టు పెరిగిపోవడము, మళ్ళీ తర్వాత తను పెద్దదైపోతుంది, ఇంకా మళ్ళీ లేట్ అయిపోయి మళ్ళీ తర్వాత కొంచెం ఇప్పటికే కొంత తను కొంచెం ఫీల్ అవుతుంది, నాకు ఇంత పెద్ద జుట్టు అయ్యాక జుట్టు ఇస్తున్నారు అని చెప్పేసి. ఇంకా అందుకోసం అని చెప్పి లేట్ చేయొద్దు, వెళ్ళి రావడం బెస్ట్ కదా అని చెప్పేసి ఈ టైంలో వెళ్ళాము. చూడాలి మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళాలి అనుకుంటున్నాము, మళ్ళీ వన్ ఇయర్లో వెళ్ళాలి అనుకుంటున్నాము. ఇంకా రిటర్న్లో అయితే తెలుసు కదా, మన విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి అయితే వచ్చాము. కాకపోతే దర్శనానికి అయితే వెళ్ళలేదు. అసలు వాటర్ అయితే ఏమి లేవు. వర్షాకాలంలో అన్ని వాటర్ వచ్చాయి, అసలు వాటర్ ఏమైపోయాయో ఏమో. మేమైతే ఫుల్గా ఉంటాయేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అసలు వాటరే లేవు. అసలు ఖాళీ ఖాళీగా ఉండింది. ఎక్కడో కొన్ని ఎక్కడో కొన్ని ఉన్నాయన్నమాట. మేము వెళ్ళిన టైమింగ్స్ అవి ఏమి సెట్ అవ్వలేక ఇంకా విజయవాడలో అమ్మవారిని అయితే దర్శించుకోలేదు. మళ్ళీ దానికి తోడు బావకి లీవ్స్ ఎక్కువ రోజులు అని అంటే ఇవ్వలేదు. ఇంకా సో అందుకోసం అని చెప్పి మేము అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళలేదు. జస్ట్ ట్రైన్లోనే ఉండేసి మొక్కేసుకున్నాము. చూడాలి అమ్మవారి దర్శనానికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్దో. మళ్ళీ వన్ ఇయర్లో మళ్ళీ వస్తే మా గనక ఈసారి మంచిగా ఏడుకొండలు నడిచి వెళ్ళడము, ఇంకా విజయవాడ అమ్మవారిని దర్శించుకోవడము, ఇవన్నీ ప్లానింగ్ చేసుకొని రావాలి ఈసారి. ఇంకా లాస్ట్కి అయితే night nine thirty quarter to ten ఆ టైంలో అయితే వరంగల్లో మేమైతే ట్రైన్ దిగేసి ఇంకా అక్కడ నుండి మాది బస్ జర్నీ అనమాట. ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు పడుకుంటున్నారు కాబట్టి ఇంకా నాకు వీడియో తీయడం అయితే కుదరట్లేదు. అందుకోసం అని చెప్పి ఇంకేమీ తీయలేదు. ఇప్పటి నుండి మాత్రం మన డే vlogs అయితే కంటిన్యూ అవుతాయి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి.